ఒక చిన్న ఊరిలో ఓ చిన్నారి, లావుగా, కొంచెం మొనగాడిగా, పేరు బాబు. ఆయన గణేశుడికి చాలా భక్తి. రోజూ స్కూల్కి వెళ్లే ముందు ఓం గం గణపతయే నమః మంత్రాన్ని తప్పకుండా జపించేవాడు. ఒకసారి స్కూల్లో టీచర్ అడిగారు, గణేశుడు నీకు ఎందుకు ఇష్టంగా ఉంటాడు? బాబు నవ్వాడు, ఎందుకంటే ఆయనను నేను చూసిన దేవుడు కాదు. ఆయన నా మనసులో మాట్లాడే స్నేహితుడు. అందరూ నవ్వారు. కాని ఆ మాటలు ఎవరి గుండెనూ తాకలేవు. ఆమె ఇంటికి రాగానే తన చిన్న గణపతి విగ్రహం ముందు బాబు కూర్చుని ఇలా అన్నాడు, అందరూ నన్ను చిన్నవాడనుకుంటున్నారు గణేశ, కాని నువ్వు నా మాటలు వినిపిస్తావు కదా. అప్పటినుంచి ఓ ఆశ్చర్యం మొదలైంది. ప్రతిసారి బాబు ఓ కష్టంలో పడితే ఓ శబ్దం లోపల వినిపించేది, నీవు బలవంతుడు, భయపడకు. ఒకసారి అతని తల్లి ఆసుపత్రిలో చేరారు. అతడు భయంతో గణేశుడి దగ్గర వచ్చి ఏడ్చాడు. ఆ రాత్రి అతడు కలలో గణపతిని చూశాడు. గణేశుడు నవ్వుతూ అన్నాడు, నీ కన్నీళ్లు చూస్తే నా తల్లికి బాధేస్తుంది. ఇక నుండి ధైర్యంగా ఉండు. ఆ రోజే ఆసుపత్రి నుంచి మంచి న్యూస్ వచ్చింది. బాబుకి ఒక్క స్పష్టత వచ్చింది, గణేశుడు బంగారపు విగ్రహం కాదు. భయపడే ప్రతి సన్నివేశంలో ధైర్యంగా నిలబడే నా మనసే గణేశుడు. ఆ క్షణం నుంచి అతడు గణేశుని విగ్రహానికి నమస్కారం పెట్టడం మానేశాడు. కాని ప్రతిరోజూ గుండెల్లో ఆయనతో మాట్లాడేవాడు. అతను చదువులో టాపర్ అయ్యాడు, ఆటల్లో విజేత అయ్యాడు. కాని చెప్పేదే ఒకే మాట, నన్ను గెలిపించింది నా లోపలి గణేశుడే.